హలో అండి, నా పేరు లక్ష్మి. నవల పేరు జీవనతరంగాలు. రచన యద్దనపూడి సులోచనారాణి గారు. జీవనతరంగాలు ఏడవ భాగం. వేణుగోపాలరావు గారు ఆ ఉత్తరాలు చూసి బాధపడినా లావణ్యకి విషయం అర్థమయ్యేలా చెయ్యాలని తాపత్రయపడుతూ ఎంతో సహనంగా జవాబులు రాసేవారు. వాటిలో స్త్రీ జీవితం ఎంత మృదువైనదో, జాగ్రత్తగా ఉండకపోతే అదెలా నాశనం అవుతుందో నచ్చచెప్పాలని ప్రయత్నించేవారు. లావణ్య ప్రతిసారీ చెక్ గాని డబ్బు తీసుకోవడానికి అనుమతి గాని వస్తుందేమోనని ఆశపడేది. ఆ రెండూ లేకపోవడంతో మండిపడి ఉత్తరం సాంతం చదవకుండానే చించి అవతల పారేసేది. తెలిసిన వాళ్ళని, అంతా ఇంతా పరిచయం ఉన్నవాళ్ళని ఇంటికి రమ్మని పిలిచి తల్లి లేనందువల్ల తనెంత కష్టపడుతుందో కథలు గాథలుగా చిలవలు పలవలు కల్పించి వాళ్ళ సానుభూతి పొందుతూ ఉండేది. వాళ్ళలో ముఖ్యు ముఖ్యుడు విజయ్. విజయ్ లావణ్య చెప్పిన విషయాలు గంటల కొద్దీ ఓపికతో వినేవాడు. తండ్రి పట్ల లావణ్య కర్తవ్యం మృదువైన మాటలతో గుర్తు చేస్తూ ఉండేవాడు. విజయ్ తనని పెళ్లి చేసుకోకపోయినా స్నేహితుడిగా, ఆత్మీయుడిగా దగ్గరికి వస్తున్నందుకు లావణ్య సంతోషించసాగింది. ఎప్పుడో ఒకసారి అతను తన గుప్పెట్లో చిక్కకుండా పోతాడా అని లావణ్యకి ధైర్యం రాసాగింది. లలితమ్మగారు చేసిన అతిగారాభానికి, పెంపకంలో తీసుకోకుండా వదిలేసిన అశ్రద్ధకి వేణుగోపాలరావు గారి మనశ్శాంతి ఆ విధంగా నిర్దాక్షిణ్యంగా బలికాసాగింది. ఆయనకి లావణ్య పెద్ద ప్రశ్నార్థకంగా అయిపోయింది. పోని మళ్ళీ పెళ్లి చేద్దామంటే ససేమీరా ఒప్పుకోనంటుంది. ప్రవర్తన సరిగా ఉంటుందా? ఉండదు. పోనీ అలాంటి విషయాలేమైనా గుట్టుగా చక్కబెట్టుకుంటుందా? అదీ లేదు. ఆయన్ని మనస్తాపం అగ్నిలా ఆహుతి చేయసాగింది. వీధిలో బయట మోటార్ సైకిల్ వచ్చి ఆగిన శబ్దం వినిపించింది. శూన్యంలోకి చూస్తున్న లావణ్య అనంత్ వైపు తిరిగి మీ అన్నయ్య వచ్చినట్టున్నాడు అంది. అనంత్ లావణ్య మాటలు విన్నట్లే లేదు. అతని ముఖం కత్తిపోటుకి నెత్తురుచుక్క లేనట్టుగా పాలిపోయింది. కళ్ళు శ్రద్ధగా పేపర్లోని ఫోటోని చూస్తూ కింద రాసిన వివరాలను పదే పదే చదువుతున్నాయి. అదేమిటి అలా అయ్యావు? ఆ అబ్బాయి నీకు తెలుసా? కుతూహలంగా అడిగింది లావణ్య. అనంత్ సమాధానం చెప్పడానికి తడబడి ఆ అహహ లేదు అంటూ పేపర్ తీసి భద్రంగా మడిచి లావణ్య మంచం మీద పెట్టాడు. లావణ్య పేపర్ తీసి ఆసక్తితో అందులో ఉన్న ముఖాన్ని తదేకంగా చూడసాగింది. హృదయాంతరాళాల్లో ఎక్కడో ఇతన్ని ఒక్కసారి చూస్తే బాగుండుననే కోరిక ఉత్పన్నమైంది. క్రింద ముందు గదిలో విజయ్ అప్పుడే లోపలికి వచ్చాడు. ఏం విజయ్, ఇంత ఆలస్యం అయింది? వేణుగోపాలరావు గారు పుస్తకం మూసేస్తూ అన్నారు. విజయ్ షర్టు స్లీవ్స్ కొద్దిగా పైకి లాగి వాచి చూసుకున్నాడు. బాపురే, గంటన్నర లేటు. మీరు అప్పటి నుండి వెయిట్ చేస్తూనే ఉన్నారా? ఏం చేయను, తీరా బయలుదేరబోతుంటే క్లబ్బులో ఒకతను కేసు తీసుకువచ్చాడు. మర్డర్ కేసు. ఉన్నవాళ్ల కుటుంబంలో గోప్యంగా జరిగింది. చాలా కాంప్లికేటెడ్గా ఉంది. ఇదేమిటి రాధ ఇలా పడుకుందే, నిద్రపోయిందా? దగ్గరగా వస్తూ అడిగాడు. నువ్వు వస్తానంటే చాలాసేపు చూచి నిద్రపోయింది.
ఇలా ఇవ్వండి, నేను పడుకోబెట్టి వస్తాను. ఫుల్ సూట్లో వచ్చిన విజయ్ కోటు విప్పి సోఫా చేతి మీద పడేసి వేణుగోపాలరావు గారి దగ్గరికి వచ్చి నిద్రపోతున్న రాధని సున్నితంగా లేవదీసి భుజం మీద వేసుకుని లోపలికి తీసుకుపోయాడు. వచ్చావా మహానుభావ, నీకోసం చూసి చూసి మా ప్రాణం పోతుంది, పైనుంచి దిగి వస్తూ అంది లావణ్య. సారీ లావణ్య, క్లబ్బులో ఆలస్యం అయిపోయింది, పద వచ్చేస్తున్నాను, స్నేహపూరితమైన చిరునవ్వుతో అన్నాడు విజయ్. లావణ్య వెనకే దించుకున్న ముఖంతో క్రింది పెదవిని ఆలోచన పూర్వకంగా కొరుకుతూ పరధ్యానంగా చూస్తూ దిగివచ్చాడు అనంత్. విజయ్ రాధని పడుకోబెట్టి దుప్పటి కప్పి వెళ్ళబోతూ క్షణం ఆగి ప్యాంటు జేబు తడుముకుని వెంట తెచ్చిన చాక్లెట్ బార్ తీసి రాధ మంచం పక్కన ఉన్న చిన్న స్టూల్ మీద పెట్టాడు. రాధకి మిల్క్ చాక్లెట్ అంటే ఎంతో ఇష్టం. ఎప్పుడు ఈ ఇంటికి వచ్చినా అతను అది తేవటం మర్చిపోడు. రాగానే రాధని దగ్గరకు తీసుకుని పైకి ఎగరేసి పట్టుకుని అది చేతికందివ్వటం అతని అలవాటు. ఈరోజు తను రావటం ఆలస్యమైంది. రాధ నిద్రపోయింది. రేపు ఉదయం లేవగానే చాక్లెట్ కనిపిస్తుంది. విజయ్ వచ్చి వెళ్ళినట్లుగా తెలుస్తుంది. నలుగురు భోజనానికి కూర్చున్నారు. లావణ్య తండ్రి ఎదురుగా ఉంటే సాధారణంగా ఎంతో అవసరమైతేనూ అమితమైన ఆగ్రహం కలిగితేనూ తప్ప ఎక్కువగా మాట్లాడదు. శరీరం సన్నగా ఉంచుకోవడం కోసం రాత్రిపూట కొద్దిగా తింటుంది. అనంత్ పరధ్యానంగా ఉన్నాడు. అతని చేతివేళ్లు అన్నాన్ని కెలుకుతున్నాయి తప్ప సరిగ్గా తినటం లేదు. వేణుగోపాలరావు గారికి నిద్రకి ఆలస్యమైంది. అన్నం అరగదేమోనన్న భయంతో ఆయన కాస్త కాస్త నంచినట్లుగా తింటున్నారు. నలుగురిలో విజయ్ ఒక్కడే చకచక ఆకలిగా తినేస్తున్నాడు. క్రమశిక్షణ కలిగిన అతని శరీరానికి ఆకలి, నిద్ర అతను చెప్పినట్లు వింటాయి. భోజనం అవుతున్నంతసేపు రష్యన్ బృందం వచ్చిన ఉన్నప్పటి విశేషాలు చెప్పసాగాడు. అతి నిశ్శబ్దంగా ఉన్న ఆ ఇంట్లో మృదు గంభీరంగా ఉన్న అతని స్వరం వింతగా వినసొంపుగా వినిపించసాగింది. భోజనాలు ముగించిన తర్వాత అంతా యువతల గదిలోకి వచ్చారు. వేణుగోపాలరావు గారు హఠాత్తుగా గుర్తు వచ్చినట్లుగా అడిగారు, అనంత్ పెళ్లి సంగతి ఏమైంది విజయ్? ఆ రాచవరం పుండరీకాక్షయ్య గారి సంబంధం నిశ్చయ నిశ్చయం అయినట్లేనా? ఆ దాదాపు అంతా సెటిల్ అయినట్టే. మీరెలాగో వస్తున్నారు కదా అని ఆగాను. రెండు మూడు రోజుల్లో ఆయన్ని బయలుదేరి రమ్మని రాస్తాను. పది పదిహేను రోజుల్లో ఒక ముహూర్తం ఉందట. అనంత్ నిటారుగా కూర్చున్నాడు. అసలే ఎలాగో ఉన్న అతని ముఖం మరీ వివర్ణంగా అయింది. లావణ్య క్రీగంట అనంత్ ముఖంలో వచ్చిన మార్పు గమనిస్తూనే ఉంది. మరి అనంతకి పిల్ల నచ్చినట్లేనా? ఎంతో లాలనగా అడిగింది. వాడి మొహం, వాడు కావాలన్నా పిల్లని చేస్తే వాడి జీవితం తెల్లారినట్టే. కుర్చీలో వెనక్కి వాలి కాళ్ళు జాపుకుని విశ్రాంతి తీసుకున్నట్లుగా కూర్చున్న విజయ్ నవ్వుతూ అన్నాడు. అతని కంట నిర్లక్ష్యంగా పలికిన కళ్లలో తమ్ముడి పట్ల ఆప్యాయతానురాగాలు తొంగి చూస్తూనే ఉన్నాయి. అనంత్ అవుననలేదు, అన్నగారి మాటలు ఖండించనూ లేదు, ఆమోదించనూ లేదు. వాళ్ళు మాట్లాడేది తన విషయం కాదన్నట్టు అరచేతిలో లావణ్య వేసిన ఒక్కపొడిని ఒక్కొక్క పలుకు శ్రద్ధగా ఏరి నోట్లో వేసుకుని తినసాగాడు.
పగలు పన్నెండు దాటింది. ఆ పూటకి ఇక ఇంట్లో వంట వార్పు స్వస్తి అన్నట్లుగా సుందరమ్మ మంచం ఎక్కి పడుకుంది. ఇక ఈ రోజుకి ఇంట్లో ఎవరికీ భోజనం ప్రాప్తి లేదన్న విషయం స్పష్టంగా తెలుస్తూనే ఉంది. శంకరయ్య ఇంట్లోంచి వెళ్ళి నాలుగు రోజులైంది. ఇంతవరకు జాడా జవాబు లేదు. సావిత్రమ్మకి రోజుకు కనీసం రెండు మూడు సార్లైనా ఫిట్ వస్తుంది. ఈ నాలుగు రోజులు రోజు రోజా రోజు ఒక యుగంలా గడిపింది. ఇంత క్రితమే తల్లికి ఉదయం వచ్చిన ఫిట్ తగ్గి రోజా పట్టించిన చల్లటి నీళ్లు తాగి నీరసంగా మంచానికి బల్లిలా అంటుకుని పడి ఉంది. రోజా వెళ్ళి వీధి వైపున ఉన్న కిటికీలో కాళ్ళు ముడుచుకుని కూర్చుంది. కడుపులో ఆకలి కరకరమంటుంది. వారంలో రెండు రోజులు వెంకటేశ్వర స్వామికి శనివారం, సాయిబాబాకి గురువారం అని సాయంత్రాలు అన్నం వండనే వండదు. నిన్న గురువారం అయింది. శంకరయ్య ఇంట్లో లేకపోవటం మూలాన ఆవిడ మామూలుగా చేసే అర్ధపావు ఉప్మా కూడా చేయలేదు. రాత్రి భోజనం లేదు, ఈ పూట లేదు. రోజా ఎన్ని మంచినీళ్లు తాగినా ఆకలి తీరటం లేదు. పన్నెండు గంటలు అవుతుండగా పక్కింటి బామ్మగారు పెద్ద స్టీలు పళ్ళెం మీద అరిటాకు కప్పి తెచ్చి పడుకుని ఉన్న సుందరమ్మని లేపి కూర్చోబెట్టి వాళ్ళ ఇంట్లో ఏదో పూజ అయిందని చెబుతూ తను తెచ్చిన పులిహార, చక్కెర పొంగలి, అరటిపళ్ళు, పెరుగన్నం తినిపించింది. సుందరమ్మ పలహారం సేవిస్తూనే మధ్య మధ్యలో బుడిరాగాలు తీసింది. ఆయన ఎక్కడున్నారో ఏమిటో. పాపిష్టిదాన్ని, ఊరుకోనైనా ఊరుకున్నాను కాదు, మళ్ళీ నా కంటికి కనిపిస్తారో లేదో. ఆయనకి నేను, నేను ఆయనకి తప్ప మాకు దిక్కెవరమ్మా? మాకు బిడ్డ పాప. నేను చూసి పెడితే అంతా మింగేవాళ్లే తప్ప నేను తినలేదని బాధపడేవారు ఎవరు చెప్పండి ఈ ఇంట్లో? బామ్మగారు సముదాయింపుగా అంది. అదేమిటమ్మా అలా అంటావు? మేమంతా లేమా నీకు? నోరు మంచిదైతే ఊరంతా మంచిదవుతుంది అన్నారు. మనం అలా కొంతమందిని వెలివేసినట్టు బ్రతకలేమమ్మా. మనకి ఇరుగు పొరుగు కావాలి. గదిలో మంచానికి అంటుకుని పడి ఉన్న సావిత్రమ్మ ఇది వినగానే తలెత్తి రోజా ఎక్కడుందో అన్నట్లు కళ్ళతోనే గదంతా కలయజూసింది. ఆవిడ భయపడినట్టు రోజా బామ్మగారికి సమాధానం చెప్పడానికి లేచి వెళ్ళలేదు. రోజా ఈ మాటలు వింటూనే ఉంది. ఇదే ఇంకోసారి అయితేనే వెళ్ళి బామ్మగారి బోడిబుర్ర టంగుమనిపించేలా ఏదైనా అని ఉండేది. కానీ ప్రస్తుతం ఆకలితో కళ్ళు తిరుగుతున్న రోజాకి శక్తి ఓపిక రెండూ లేవు. కడుపులో సుడి తిరుగుతున్నట్లుగా ఉంది. ఈ రోజుకిక అన్నం తినే ప్రాప్తం లేదన్న కఠోర సత్యం బెర్రెక్కించేలా ఉంది. ఈ ప్రపంచంలో అన్ని బాధల్లోకి ఆకలి బాధ మహా చెడ్డది. ఎంతసేపు ఆలోచించినా రోజాకి ఈ రోజు ఆకలి తీరే ఉపాయం కనిపించకపోవటంతో నిస్సహాయత కళ్ళ నిండా గిర్రున నీళ్లు తిరిగాయి. ఏమీ తోచని రోజా అప్పటికీ వేయోసారి వీధి వైపు దృష్టి సారించి రోడ్డు మీద దూరంగా చెదురుమదురుగా నడుస్తున్న జనం కళ్ళకి మసక మసకగా కనిపించటం ప్రారంభించారు. వీధిలో చెత్తకుండీ దగ్గర బామ్మగారింట్లోంచి తెచ్చిపారేసిన విస్తరిలో మిగిలిపోయిన పెరుగన్నం, పులిహార వీధి కుక్క ఒకటి ఆకులాగి నాకి నాకి తింటుంది. రోజా నోట్లో అప్రయత్నంగా ఆపుకుందామన్నా ఆగకుండా నీళ్లూరాయి. తనకంటే ఆ రోజు ఆ వీధి కుక్క చాలా నయం అనే ఆలోచనకి భరించలేని దానిలా చివ్వున తల తిప్పేసుకోబోయిన రోజా దృష్టి చటుక్కున ఆగిపోయింది. దూరంగా ఎవరో తెల్లటి పైజమాతో, పచ్చటి లాల్చీతో, కళ్ళకి బంగారు ఫ్రేమున్న కళ్ళద్దాలతో, ఖరీదైన నల్లటి ఆకుచెప్పులు తొడుక్కుని ఉన్న ఒక అతను ఇటే వస్తున్నాడు. రోజా గోళ్లు కొరకటం మానేసి కిటికీ చువ్వలకి తల ఆనించి మరీ పరీక్షగా చూసింది. సందేహం లేదు, అనంతే. రోజా ముఖం ఒక్కసారి కోరుకున్న పెన్నిది సన్నిధిలో నిలిచినంత సంతోషంతో దీప్తివంతమైంది. ఆకలి బాధ క్షణంలో మాయమైంది. చటుకున లేచి వీధి గుమ్మంలోకి వచ్చింది. ఎవరే అది రోజా? కూతురున్నట్టుండి చెంగుమని దూకి బయటికి పరిగెత్తటం చూసిన సావిత్రమ్మ అనుమానంగా కేక వేసింది. అనంత్ వస్తున్నాడమ్మా, రోజా కంఠం సంతోషంగా పలికింది. సావిత్రమ్మ అప్రియమైన సంగతి విన్నట్లుగా ముఖం చిట్లించింది. రోజా ఇంటి వరండాలో నిలబడి అనంత్ కోసం విపారిత ముఖంతో ఎదురు చూడసాగింది. అనంత్ మెల్లగా దగ్గరికి వచ్చాడు. అనంత్! రోజా ఎదురు వెళ్ళింది. అవతల సుందరమ్మ తల కింద చేయి పెట్టుకుని వత్తిగిలి పడుకుని ఇటే చూస్తుందని జంకింది గాని లేకపోతే రోజాకి ఆ క్షణంలో అతని చెయ్యి రెండు చేతులతోనూ గట్టిగా పట్టుకోవాలన్నంత ఆనందం అనిపించింది. రోజా చుట్టుపక్కల ఎవరైనా ఉన్నారేమోనని కళ్ళు వాల్చి పక్క చూపులతో చుట్టూ చూస్తూ అన్నాడతను. ఏమిటిది, ఈ వేళప్పుడు వచ్చావేం? చుట్టుపక్కల ఎవరూ లేరని, దూరంగా ఉన్న సుందరమ్మకి వినపడదని నిర్ధారణగా తెలుసుకున్న అతను మెల్లగా అన్నాడు. రోజా, ఒక్క నిమిషం నాతో రాగలవా? నీతో ఒక ముఖ్య విషయం చెప్పాలి, చాలా అర్జెంటు అన్నాడు. ఓ తప్పకుండా, రోజా రెడీగా ఒప్పేసుకుంటూ ఉండు, ఇప్పుడే వస్తా అంటూ లోపలికి వెళ్ళిపోయింది. ఎప్పుడు, ఎందుకు, ఏమిటి అని లక్ష ప్రశ్నలతో చంపి వేధించే రోజా ఇవాళ ఇంత త్వరగా ఒప్పేసుకోవడం చూసిన అనంత్ ఆశ్చర్యపోయాడు. వెంటనే తను అనుకున్న పని సాఫల్యం అవటానికి ఇది మంచి శకునం అని నమ్మకం కలిగింది. మనసులో దేవుడికి కృతజ్ఞతలు అర్పించుకున్నాడు. గదిలోకి వచ్చి గబగబా కాళ్ళకి జోళ్లు వేసుకుంటున్న కూతుర్ని చూసిన సావిత్రమ్మ లేచి కూర్చుంటూ, ఎక్కడికే నువ్వు అంది. ఇక్కడికేనమ్మా, ఇప్పుడే వస్తా. రోజా మరో మాటకి అవకాశం ఇవ్వకుండా, సమాధానం కోసం చూడకుండా యువతలికి వచ్చేసింది. ఇదిగో రోజా, నా మాట విను, ఇలా రా. వద్దు, వెళ్ళకు. లోపల నుంచి ఆవిడ కంఠం మందలింపుగా వారిస్తున్నట్టుగా వెనక్కి పిలిచింది. అనంత్ అనుమానంగా చూశాడు. ఏం లేదులే పద, బయట ఎండగా ఉందని అమ్మ భయం అంతే అంటూ నవ్వు తెచ్చిపెట్టుకుని దారి తీసింది రోజా.
అనంత్ అనుసరించాడు. ఇద్దరూ ఇల్లు దాటి రోడ్డు మీద అడుగుపెట్టారో లేదో వెనక నుంచి హాచ్ అని తుమ్ము వినిపించింది. ఉలిక్కిపడిన అనంత్ తిరిగి చూశాడు. రోజా పక్క ఇంటిలో కిటికీ దగ్గర నిలబడి ఉన్న ఒకతను అనంత్ని చూసి వెక్కిరింతగా ఇకిలించాడు. మరోసారి హాచ్ అని తుమ్మాడు. అనంత్ భయపడిన వాడిలా రోజా దగ్గరగా నడుస్తూ, ఎవరతను? మనల్ని చూసి కావాలని తుమ్ముతున్నాడు అన్నాడు. ఆంజనేయులని మా పక్కింటి బామ్మగారి వంశోద్ధారకుడులే, ముద్దు పేరు అంజి, సార్థక నామధేయుడు. ఆ చుట్టుపక్కల అందరూ రోజాని అనంత్ని వింత మృగాలు వీధిలో వెళుతుంటే చూస్తున్నట్టుగా వినోదంగా చూడసాగారు. రోజా అదేం పట్టించుకోనట్టుగా చల్లటి వెన్నెల్లో ప్రియసఖునితో వ్యాహ్యాడికి వెళుతున్న రాజకుమార్తెలా టీవీగా నిదానంగా సగర్వంగా గడ్డం పైకెత్తి నడవసాగింది. ఆ వీధి దాటి మెయిన్ రోడ్డు మీదకి రాగానే అనంత్ జేబులో నుంచి జేబు రుమాలు తీసుకుని నుదుటి మీద పట్టిన చెమట తుడుచుకున్నాడు. ఒక్కసారి గుండెల నిండా గాలి పీల్చుకుంటూ, బాప్రే, ఏం మనుషులు, మనుషులు చూపులతో ఆపేయగలరన్న సత్యం ఇప్పుడు కళ్ళారా స్వయంగా చూశాను. వాళ్ళు అలా చూస్తుంటే నాకు కాళ్ళకి బంధాలు పడినట్లే నడక రాలేదు అన్నాడు. వాళ్ళు ఎప్పుడూ అంతే, నిర్లక్ష్యంగా అంది రోజా. అబ్బా, ఆ ముళ్ళకంపలో ఎలా ఉండగలుగుతున్నావు రోజా? ఈ ప్రపంచంలో అందరికీ నీలా పూల పొదలే ఉండవు అనంత్. ముళ్ళకంపని దూరంగా చూసిన వాళ్ళకే భయం. ఆ ముళ్ళకంపలో మధ్యలో ఇరుక్కుపోయిన తర్వాత ఇక భయం అనే దాని ప్రసక్తే లేదు. సాధ్యమైనంత వరకు ఆ ముళ్ళు మనకి గుచ్చుకోకుండా చూసుకుంటూ మెలకువగా ఉండటమే మనం చేయాల్సిన పని. అనంత్ రోజా వైపు ప్రశంసాపూర్వకంగా చూశాడు. ఇద్దరూ నాలుగు రోడ్ల కూడలికి వచ్చి ఆగిపోయారు. ఎటు అన్నాడు అనంత్. నువ్వే చెప్పు అంది రోజా. ఎండ మండిపోతుంది, పార్కుకు పోదామా? చెట్ల నీడల్లో చల్లగా కూర్చోవచ్చు. అమ్మో పార్కే, అంత దూరం నేను ఇప్పుడు రాలేను. నేను మళ్ళీ త్వరగా ఇంటికి వెళ్ళిపోవాలి. అమ్మ ఎదురు చూస్తూ ఉంటుంది. మరెక్కడికి వెళదాం? అనంత్ ఆలోచనగా నెత్తి గోక్కున్నాడు. ఎక్కడికైనా సరే కొంచెంసేపు హాయిగా ప్రశాంతంగా కూర్చునే చోటైతే బాగుంటుంది. అనంత్ ఆలోచిస్తూనే చుట్టూ చూశాడు. దూరంగా అదే రోడ్డు మీద చివరగా హోటల్ లక్ష్మీ విలాస్ అన్న భవనం కనిపించింది. అది ఈ మధ్యనే కొత్తగా కట్టారు. మంచి భోజనానికి, చక్కటి సర్వీస్కి ఆ హోటల్ చాలా ప్రసిద్ధి చెందింది. అనంత్ వేలుపెట్టి చూపిస్తూ అక్కడ పోయి కూర్చుందాం, నువ్వు ఒక కప్పు కాఫీ తాగినట్టు కూడా ఉంటుంది అన్నాడు. అతని నోటి నుండి హోటల్ పేరు వినగానే రోజాకి ప్రాణం లేచి వచ్చినట్లయింది. తర్వాయి భాగం మరో వీడియోలో. మీకు మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.